రైతు సోదరులకు నమస్కారం. Rythu Devo Bhava ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఖమ్మం జిల్లా
నేలకొండపల్లి మండలం.
మోటాపురం గ్రామం, నేలకొండపల్లి మండలం, మోటాపురం గ్రామంలో ఉన్నాం. రైతు పేరు, మీ పేరేంటండి?
చావా ప్రవీణ్ నా పేరు.
చావా ప్రవీణ్. ఈ రైతు వచ్చేసి మనకు డ్రోన్ టెక్నాలజీ ఉపయోగించి తన వరి పొలంలో మందులు పిచికారీ చేయడానికి, కలుపు మందులు పిచికారీ చేయడానికి చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నా అని చెప్పారు. అయితే ఇది తోటి రైతు సహోదరులకు ఉపయోగకరంగా ఉంటుందని ఈ డ్రోన్ టెక్నాలజీని ప్రతి పంటలో కూడా మనం ఉపయోగించాలి కాబట్టి, ఉపయోగించడం వల్ల రైతుకు లాభాలు ఉంటాయి కాబట్టి ఈ ప్రవీణ్ గారి అనుభవం ద్వారా మనం అతను ఏ విధంగా ఈ డ్రోన్ టెక్నాలజీని వాడారు. అదేవిధంగా బ్రదర్ మీ పేరేంటి? హరీష్. ఇతను వచ్చేసి డ్రోన్ ఆపరేటర్. సో ఇతను కూడా చాలా సంవత్సరాల నుంచి ఈ డ్రోన్ ద్వారా మందులు పిచికారీ చేశారని చెప్పారు. అయితే వీళ్ళ అనుభవం ద్వారా ఈ డ్రోన్ టెక్నాలజీని వాడటం వల్ల మనకు పంటలకు ఏ విధంగా మేలు జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సార్, మీరు ఈ డ్రోన్ టెక్నాలజీని ఎన్ని సంవత్సరాల నుంచి మీ పంటలకు ఉపయోగిస్తున్నారు? మీకు ఏ విధమైన ప్రయోజనం చేకూరింది? తర్వాత ఏ విధమైన మందులు కలిపి ఇందులో మీరు పిచికారీ చేస్తున్నారు? చెప్తే రైతు సోదరులకు చాలా లాభకరంగా ఉంటుంది.
సార్, గత 2 సంవత్సరాలుగా నేను డ్రోన్ వాడటం జరుగుతుంది. వాస్తవంగా మా మండలంలో కూడా లేవు. నేను మన అన్నారిగూడెం అని తల్లాడ మండలం, సారీ తల్లాడ మండలం వెంకటాపురం గ్రామం, వెంకటగిరి గ్రామం నుంచి సామినేని నాగేశ్వరరావు గారిని ఫస్ట్ ఒకసారి పిలిపించాం. ఆయన స్ప్రే చేశారు, నాకు చాలా బాగా అనిపించింది.
ఓకే.
అదే ఆయనకి బాగా బిజీగా ఉండటం వల్ల వరి మీద, సో వరిలో ఏంటంటే సమస్య, పంపెత్తుకొని మందు కొట్టాలంటే ఎవరు కూలీలు వచ్చే పరిస్థితి లేదు.
అదే.
ఒకరోజు వచ్చిన కూలీ మళ్ళీ తర్వాత కూడా రావట్లేదు. నేను నాటేసిన తర్వాత నెల 45 రోజులకు కూడా మందు కొట్టని పరిస్థితి ఉంది, కలుపు మందు కానీ ఏదైనా.
ఓకే.
అట్లా సరే ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా ఏంటని ఆలోచిస్తుంటే నాకు మామూలుగా ఇట్లా యూట్యూబ్లో సెర్చ్ చేయటం, మాకు రైతు సహాయ వేదిక వెబినార్ గ్రూప్ ద్వారా కూడా ఇట్లా డ్రోన్స్ అనేది అవైలబిలిటీస్ ఉన్నాయి అనేది చూడటం జరిగింది. సరే ఇది మనం ఎందుకు చేయకూడదు అనే ఉద్దేశంతో మనం ఈ డ్రోన్ పిలిపించి స్ప్రే చేయటం జరిగింది.
ఓకే.
ఈ దీనివల్ల లాభం ఏమిటంటే, మనం తైవాన్ స్ప్రేతో కొడితే ఒక ఎకరం డోసుని ఒక ఎకరానికి కొట్టాల్సి వస్తుంది. అదే కాక అది 20 లీటర్ల నీళ్లు 10 ట్యాంకులు కొట్టుకోవాల్సి వస్తుంది. అప్పుడు 200 లీటర్లు మోయాలంటే వాడు కొట్టేటోడికి ఇబ్బందిగా ఉంది, మోసేటోడికి ఇబ్బందిగా ఉంది, నీళ్లు ప్లస్ మందు డోసేజ్ ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది.
అవును.
అది ఇట్లా కాదు, ఇంకా ఇంకా టెక్నాలజీ ఏంటంటే స్టిల్ బ్లోయర్, దాన్ని తీసుకురావడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఎకరానికి 40 లీటర్ల నుంచి 60 లీటర్ల నీళ్ళ వరకు వాడుకునే సిస్టమ్ ఉంది అది. ఆ పద్ధతిలో ఒక ఎకరం డోసుని 2 ఎకరాలకు వాడాను, నాకు సఫిషియెంట్ గా సరిపోయింది. సరే పర్లేదు ఇది బాగుంది అని దాన్ని ఒక 5-6 నెలలు స్ప్రే చేయడం జరిగింది. దాన్ని ఎత్తుకొని కొట్టాలన్నా కూలీలకి ఇబ్బందిగా ఉంది, నీళ్లు పోయటం ఇబ్బందిగా ఉంది. ఈ సపోజ్ నేను ఒక 14-15 ఎకరాలు వరి వ్యవసాయం చేస్తాను, అలాగే ఒక 4-5 ఎకరాలు మిర్చి వ్యవసాయం చేస్తా, ఒక 10-12 ఎకరాలు పత్తి, అది కాకుండా మొక్కజొన్న, ఇట్లా నేను నా సొంతం ఒక 15 నుంచి 16 ఎకరాలు సొంత భూమి ఉంది. దానికి తోడుగా ఇంకొక 15-16 ఎకరాలు కౌలు తీసుకొని చేస్తాను. ఒక 30-32 ఎకరాలు నేను వ్యవసాయం చేస్తాను.
అదే.
దాంట్లో నాకు ఇంతకుముందు జీతగాళ్ళు ఉండేది, అట్లాంటిది ఇప్పుడు అసలు జీతగాడు దొరికే పరిస్థితి లేదు. లేనప్పుడు దీనికి ప్రత్యామ్నాయం ఏం వెతుక్కోవాలి, ఏం వెతుక్కోవాలన్నప్పుడు DRONE. దీనికి 10 లీటర్ల నీళ్ళతోనే ఒక ఎకరానికి సరిపోతుంది. సరిపోతున్నప్పుడు 10 లీటర్ల నీళ్ళతో సరిపోతున్నప్పుడు మామూలుగా సైంటిస్టులు వీళ్ళు చెప్పడం ఏంటంటే ఎకరం డోసులు ఎకరానికే కొట్టాలి అంటారు. ఎకరం డోసులు ఎకరానికి కొట్టినప్పుడు కొద్దిగా ఎరుపు రావటం, ఇట్లాంటి సమస్యలు వస్తున్నాయి.
ఓకే.
అట్లా ఆ సమస్యలు వచ్చినప్పుడు సరే మనం ఎందుకు తగ్గించుకోకూడదు, మందు తగ్గి ఆల్రెడీ మనం బ్లోయర్ వాడాం కదా, బ్లోయర్ వాడిన పద్ధతిలోనే మళ్ళీ దీంట్లోకి వచ్చాం.
ఓకే.
ఎకరం డోసులు 2 ఎకరాలకు మందు పోసుకుంటా దీనికి వస్తే నాకు సబ్సిడీ సరిపోయింది. గత 2 సంవత్సరాలుగా వాడుతున్నాను. కలుపు మందు స్ప్రే చేసినంతే వాడుతున్నాను. మిర్చిలో ఎకరం డోసులు 3 ఎకరాలకు కూడా వాడిన మందులు ఉన్నాయి.
ఓకే.
ప్లస్ నేనేంటంటే ఒక్క మందు అసలు కొట్టను, ఏది కొట్టని, తెగులు మందు, పురుగు మందు, న్యూట్రిన్స్ అట్లా మార్చి మార్చి కొట్టుకుంటూ వస్తాను.
ఓకే.
ఒక స్ప్రే ఇచ్చిన తర్వాత మినిమం 10 నుంచి 12 రోజులు గ్యాప్ ఇస్తా.
ఓకే.
అట్లా కూడా ఎమ్మటే 4 రోజులకి 5 రోజులకి మందులు కొట్టను. నాకు వాడు ఎకరం రోజుకి మందు కొట్టిన రైతుకి నాకు దిగుబడి ఏం తేడా అనిపించలేదు, నాదే సఫిషియెంట్ కనిపించింది, సాటిస్ఫాక్షన్ ఉంది.
సాటిస్ఫాక్షన్.
మందులు ఖర్చు తగ్గుతుంది, ప్లస్ ఎకరం డోసుని ఎకరానికి వాడటం వల్ల అది ఖర్చు పెరిగిపోతుంది. దీనికి మనం కొట్టే మందులు కొట్టడానికి వచ్చే మనిషి ఖర్చు ఉండదు, ప్లస్ ఇది మందు ఖర్చు తగ్గుతుంది, మనిషి నీళ్లు పోసే ఖర్చు నేను ఒక్కనే పోసుకుంటాను. 15 ఎకరాల వరి పొలం కూడా నాకు 4 గంటల్లో అయిపోతుంది.
ఓకే. అంటే మీకు టైము, డబ్బులు, కూలీ ఖర్చులు లేకపోవడం, ప్లస్ పంట ఆరోగ్యంగా రావడం, తెగుళ్ళ నుంచి, చీడపీడల నుంచి, కలుపుల నుంచి, అంటే చాలా సమస్యల నుంచి ఈ చిన్న పరిష్కారంతో మీరు ఇవన్నీ పరిష్కరించుకుంటారు.
కూలి ఖర్చులు ఆరోగ్యంగా చేయగలుగుతున్నాం.
ఓకే.
అది అట్లా ఆ పద్ధతి ద్వారా నాకు ఇట్లనే నేను వేరే ఏరియా నుంచి కూడా అట్లా నాకు ముగ్గురు వచ్చారు. ఒక సామినేని నాగేశ్వరరావు గారు మంచి సబ్సెంట్ కొట్టారు. అలా అని సూర్యాపేట అతను సైజులోనే ఆయన కూడా తెప్పించాను, ఆయన కూడా పర్లేదు మంచిగా స్ప్రే చేశాడు. కాకపోతే ఆయనకి దూరం అయింది, ఇద్దరు దూరం వల్ల రావడం ఇబ్బందికరంగా ఉంది. ఖమ్మం మా హరీష్ చౌదరి అని మనోడు పరిచయం అయ్యాడు.
ఓకే.
ఆ పరిచయంతో ఒక రోజు పిలిపిస్తే నేను నా సజెషన్ ద్వారా దగ్గర దగ్గర ఒక వర్షాకాలం నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు గత 3500 ఎకరాలు మా ఏరియాలో స్ప్రే చేయించడం జరిగింది.
ఓకే. ఆ!
పర్వాలేదు, నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ గా ఉంది. మామూలుగా నా వరి పొలం చూడండి, ఇది
ఆ! ఆ!
అవును.
కలుపు కానీ ఇట్లాంటివి అయితే లేవు. ఎక్కడో ఒక చోట ఏమన్నా
మీ పక్క చేను తోటి దీన్ని కంపేర్ చేస్తే మాకు అర్థమైపోతుంది.
అది నాకైతే చాలా సఫిషియెంట్ గా అనిపించింది. ఇక అదే పద్ధతిలో వాడుతున్నాం. మొక్కజొన్న మీద వాడుతున్నాను నేను, మిర్చి మీద వాడుతున్నాను, మొక్కజొన్న ప్రతి ఒక్క పైరు మీద డ్రోన్ వాడుతున్నా.
ఓకే.
నాకైతే చాలా మంచిగా అనిపించింది, అదే వాడుతున్నా. ఇక
బ్రదర్, మీ పేరు, మీకు ఈ డ్రోన్ టెక్నాలజీలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది, ఏ ఏరియాలో పిచికారీ చేసిర్రు, ఎవరైనా పిలిస్తే మీరు వెళ్ళి పిచికారీ చేయగలుగుతారా లేదా అనేది చెప్తే రైతు సోదరులకు లాభదాయకంగా ఉంటుంది.
నా పేరు హరీష్ చౌదరి అండి. మా నేటివ్ ప్లేస్ ఖమ్మం.
ఓకే.
నేను గత 3 సంవత్సరాల నుంచి పైలటింగ్ చేస్తున్నాను. ఫస్ట్లో స్టార్టింగ్లో నేను కల్లూరు ఏరియా కొట్టాను. తర్వాత ప్రవీణ్ అన్నగారు పరిచయం అయిన తర్వాత ప్రజెంట్కి ఈ ఏరియాలను కొడుతున్నా.
ఓకే.
ఈ వానాకాలం ఈ టైం వరకు యాసంగి స్టార్టింగ్ వరకే 3500 ఎకరాలు స్ప్రే చేశారు.
ఓకే.
అది పరిస్థితి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అన్న సర్కిల్లోనే మందులు చెప్పడం కానీ అన్న అడ్వర్టైజ్మెంట్ ఇవ్వటం కానీ ఈ విధంగా ఎకరం డోసు 2 ఎకరాలు కొట్టుకోండి, ఇది పరిస్థితి, మనకి ఖర్చు తగ్గుతుంది రైతులకి, ప్లస్ పని కూడా కలిసి వస్తుంది.
అవును అవును అవును. తొందరగా.
ఇప్పుడు ఎకరం ఎంతసేపు పడుతుంది అంటే 5 minutes పడుతుంది. అంటే ఒక రైతు వచ్చి ఇప్పుడు 14 ఎకరాలు ఉంది అన్న ఇప్పుడు కొట్టేది ఎంతసేపు అయిపోతుంది, మందు కలిపి పోయటమే లేట్, 5 నిమిషాల్లో స్ప్రే అయిపోతుంది అనమాట.
అవును. 70 నిమిషాల్లో అయిపోద్ది. అవును అవును.
అయితే ఇంకొకటి కూడా ఏంటంటే ఇందులో డ్రోన్స్ లో కూడా రకాలు ఉన్నాయి. X6 drone అని, X8 అని, X9 అని. X6 drone వచ్చేసి ఏంటంటే అది పెద్దగా పర్ఫార్మెన్స్ ఉండదు. X8లో ఏంటంటే మనకి పొలం మంచిగా కలుస్తుంది. ఇప్పుడు ఉన్నారు, మేము ఛార్జ్ చేసేది 500 చేస్తున్నాం, మిగతా వాళ్ళు 400 కొట్టేవాళ్ళు ఉన్నారు, 350 కొట్టేవాళ్ళు.
అవును.
కాకపోతే రైతులు తెలుసుకుంది ఏంటంటే అందులో డ్రోన్ల తేడా తెలుసుకోవట్లేదు.
అవును అవును
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చదువుకున్న పిల్లగాళ్ళకి ఈ కంపెనీలు ట్రైనింగ్ ఇచ్చి పంపించారు.
అవును.
వాళ్ళు ఏంటంటే మ్యాపింగ్ పెడతారు. నేనున్నా మీరు చూస్తారు, ఆ ధర నుంచి ఈ ధర వరకు వెళ్ళిపోతారు నడుచుకుంటారు.
అవును. కానీ అవును.
అది సాల్ బై సాల్ కలవాల. ఈ డ్రోన్ ఏంటంటే మనకి ఇందులో ఈ సాల్ పోయిన తర్వాత కూడా మళ్ళీ సగం అందులో పడుతుంది మందు. ఆ టైప్ లో మనం స్ప్రే చేసుకోవాలి. రైతులు 400కు వస్తుందా 300కు వస్తుందా అని అంటారు. కానీ డ్రోన్ లో ఉన్న గొప్పతనం, మనిషి పైలటింగ్ దగ్గర ఉన్న గొప్పతనాన్ని ఎవరు గమనించట్లేదు.
అది అంటే మనకు పని జరిగినా కానీ అది చాలా క్వాలిటీగా జరగాలి అనేది ఇంపార్టెంట్.
అది మెయిన్. అది అది మనం రూపాయి తెలుసుకోవాలి.
సో దాన్ని రైతు సోదరులు తెలుసుకోవాలి.
400కు వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ
ప్రజెంట్ గా ఇదే మాదాపురం గ్రామంలో 400కి కంపెనీ వాళ్ళు వచ్చి కొట్టారు. ఆ అతను కొట్టినవి మొత్తం మళ్ళీ నేనే రెండోసారి ఎంత ఒక 10 రోజుల తర్వాత నేనే కొట్టాల్సి వచ్చింది.
మళ్ళీ రీస్ప్రే. ఓకే ఓకే.
అంత తేడా. అది డ్రోన్ లో ఉండాలి, పైలట్ దగ్గర కూడా ఆ ఓపిక అనేది ఉండాలి, తిరగాల, రైతుతో మాట్లాడుకునే శక్తి ఉండాలి, అన్ని రకాలుగా ఉంటే
అవును అవును అవును. అంటే నువ్వు చేసే పని రైతుకు ఏ విధంగా మేలు చేస్తుంది అనేది మనం చెప్పుకోగలగాలి.
అది చెప్పుకోగలగాలి. అదండి.
Okay brother, thank you thank you.
okay ఓకేనండి.
నేను వరిలో ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు వాడిన మందులు ఏంటంటే ఫస్ట్ క్లోరిపైర్పాస్ జింక్ కలిపి వాడటం జరిగింది ఫస్ట్ స్ప్రే.
రెండో స్ప్రే వచ్చేసి ఈ కలుపు మందు వివాయ, నామినీ గోల్డ్ ఈ రెండు మిక్స్ చేసి దాంట్లో కొరాజెన్ కూడా మిక్స్ చేసి కొట్టాను.
ఉమ్, ఉమ్. ఆ, DRONE వాడారు కాబట్టి.
సరే లేట్ ఉంటుంది కాబట్టి DRONE వాడాను కాబట్టి కొరాజెన్ కూడా మిక్స్ చేసి కొట్టాను.
ఉమ్, ఓకే.
నాకైతే మంచి సాటిస్ఫై ఉంది. మళ్ళీ మూడో స్ప్రే వచ్చేసి డానిటల్,
ఉమ్,
శానెక్సల్,
ఉమ్.
ఇంకొకటి మందు 13045, సారీ రోకో ఫంగిసైడ్, రోకో ఫంగిసైడ్ వాడటం జరిగింది.
ఆ, మచ్చల మచ్చల కోసం.
రోకో ఫంగిసైడ్ వాడటం జరిగింది.
ఉమ్,
పర్లేదు, నాకైతే మంచి రిజల్ట్ ఉంది. మళ్ళీ తర్వాత మళ్ళీ శానెక్సల్, మోటారు, కాసుబి ఈ మూడు కలిపి కొడుతున్నాను.
ఉమ్, ఉమ్. ఇప్పుడు కొట్టేది అదే కదా.
అది ఇప్పుడు స్ప్రే చేసేది అది.
ఇప్పుడు మీరు భూమిలో
భూమిలో ఫస్ట్ దమ్ము నాటేసుకునే టైంలో డిఏపి వాడటం జరిగింది.
ఆ,
రెండోసారి 2020లో ఎకరానికి సాయిల్ అప్లికేషన్ స్వర్ణఫలు ఒక ప్యాకెట్ అట్లా వాడటం జరిగింది.
ఓకే. ఉమ్,
మూడో స్ప్రే వచ్చేసి మూడోసారి మందు చల్లటం వచ్చేసి ఆర్గానిక్ పొటాష్ ఒక కట్ట, ఒక కట్ట యూరియా.
ఓకే.
నేను గత 2 సంవత్సరాలుగా అసలు రెడ్ పొటాష్ అసలు వాడట్లేదు.
ఓకే. ఆ, అవును.
అది రేట్ ఎక్కువగా 1750 రూపాయలు ఉంది. అది పనిచేస్తుందో లేదో కూడా తెలవని పరిస్థితిలో నాకైతే ఆర్గానిక్ పొటాష్ ఇఫ్కో కంపెనీది ఆర్గానిక్ పొటాష్ వాడాను, కోరమండల్ కంపెనీ ఆర్గానిక్ పొటాష్ వాడాను.
అవును. ఆర్గానిక్ బాగా.
ఆ రెండు కూడా నాకు మంచి సాటిస్ఫై అనిపించినాయి.
అది ఆర్గానిక్ ఇప్పుడిప్పుడే మార్కెట్లో ట్రెండ్ అవుతుంది.
మార్కెట్లో ట్రెండ్ అవుతుంది, పర్లేదు. నా పక్కన ఉన్న పొలానికి నా పొలానికి అయితే నాకు తేడా అనిపించింది, మంచిగానే పనిచేస్తున్నట్టు అనిపించింది, అది వాడుతున్నాను. అట్లా అని మిర్చిలో కూడా నేను రెడ్ పొటాష్ వాడలేదు, దానికి కూడా ఆర్గానిక్ పొటాష్ వాడుతున్నా.
అదే అదే. ఓకే.
అదేంటంటే ఒక కట్ట క్వాంటిటీ వాడుతున్నా. ఒక ఎకరానికి మనకి ఒక కట్ట 700 రూపాయలకి వస్తుంది, ఇది వచ్చేసి 1750 రూపాయలు వస్తుంది. ఆ 700తోని మందు చల్లుకోవాలంటే అదే ఒక కట్ట కాదురా ఇంకో 2 కట్టలు తెచ్చాలంట, అట్టొద్దు, దీన్ని అరకట్ట యూరియా వేసినా కట్ట వేసి అట్లా వేసే పరిస్థితి కూడా పర్లేదు.
అవును. ఆ, అవును.
నాకైతే చాలా సరే ఏదన్నా టెక్నికల్ గా చేయాలండి వ్యవసాయం.
అవును.
సరే ఏది చేసినా ఇవాళ ఉన్న పరిస్థితుల్లో అయితే వ్యవసాయం మీద అయితే మిగిలిన పరిస్థితులు లేవు.
అవును.
ఇవాళ ఉన్న రేట్లు కానీ ఇవి కానీ ఇదైతే చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి.
అవును. అంటే ఆర్గానిక్ పొటాష్ వల్ల మన దేశ సంపదని మనం ఎక్కువ డబ్బులు విదేశాలకు పెట్టాల్సిన అవసరం లేదు. విదేశాల నుంచి తీసుకొచ్చుకుంటున్నాం కాబట్టి దానికి ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయి ఎర్ర పొటాష్ వల్ల. అదే తక్కువ రేట్లో దొరికే ఆర్గానిక్ పొటాష్ వల్ల మనకు ఎర్ర పొటాష్ ఎంత పనిచేసిందో అంతే పనిచేయడం జరుగుతుంది. ప్లస్ రైతులకు డబ్బులు మిగులుతున్నాయి, దేశానికి కూడా డబ్బులు మిగులుతున్నాయి. కాబట్టి ఆర్గానిక్ పొటాష్ వాడాలని చెప్తున్నాను.
ఆర్గానిక్ పొటాష్ అయితే సూటబుల్ అండి, మంచి ప్రతి ఒక్క పైరుకు వాడచ్చు, అదైతే ఇబ్బంది లేదు.
ఆ, అదే.
కాకపోతే దాన్ని ఏంటంటే దాంట్లో ఉన్న మైనస్ యూరియాలో దాన్ని ఎప్పటికప్పుడే కలుపుకోవాలి.
ఉమ్. కరిగిపోద్ది. అవును,
ముందు దాన్ని పొటాష్ కలుపుకున్నట్టుగా ముందు కలిపి పెట్టుకుంటుంటే కరిగిపోతుంది.
కారిపోద్ది. అవును.
అది నాకెట్లా అనుభవం అంటే మా పక్కన మధుకర్ షుగర్ ఫ్యాక్టరీ ఉంది, దాంట్లో డిస్టిలరీ నుంచి ఒక డస్ట్ వస్తుంది.
ఆ, ఆ, ఆ. ఓకే.
అది ఈక్వల్ గా ఇంచుమించు దాని టైప్ లో ఉంది. మాకు సైంటిస్ట్ పమ్మిడి వెంకటేశ్వరరావు గారని మా దగ్గర చేశారు. ఆ సార్ చెప్పారు, ప్రవీణ్ దీంట్లో పొటాష్ కంటెంట్ ఉంటుంది బాబు, ఇది వాడుకోండి, దీన్ని అవసరమైతే ట్రక్కులు ట్రక్కులు చేసపోయి ఆడంత ఆడంత పోసుకున్న ఇబ్బంది లేదు అని కూడా చెప్పారు.
ఓకే.
నేను అట్లా ఫిల్టర్ కేకు అది ఇది రెండు కూడా తీసుకొచ్చి పోయటం జరిగింది.
ఓకే.
నాకైతే చాలా మంచిగా అనిపించింది అది. అదే ఇప్పుడు మామూలుగా ఈ కట్టల్లోకి వచ్చేది కూడా ఇంచుమించు అట్లాంటి ఈ ఆర్గానిక్ పొటాషియంలోకి వచ్చాయి, అవే వస్తున్నాయి.
అవును అవును, అంతే వస్తుంది. చెరుకు పిప్పి ద్వారా వచ్చేదే మనకు తయారు చేసి ఇస్తున్నారు.
ఫిల్టర్ కేక్ అయితే ఇదైతే ఇంచుమించు వాటిలోనే కలిసి వస్తుంది.
అదే.
సరే పర్వాలేదు, అది మంచిగానే ఉంది. మిర్చి
మీరు మిర్చిలో ఏ విధమైన మందులు వాడారు? ఏ టైంలో వాడారు? ఈ స్వర్ణఫల్ కానీ, సెనెక్సల్ కానీ, అంటే విజయశ్రీ కంపెనీ ఉన్నాయి కదా, వాటి వల్ల మీకు మంచి ప్రయోజనం అనిపించిందా?
ఓకే అండి. నేను వాస్తవంగా మిర్చి స్ప్రేయింగ్ స్టార్టింగ్ మామూలుగా నేను ఫెర్టిలైజర్ వేసేటప్పుడు కానీ ప్రతి ఒక్క సాయిల్కి కూడా నేను స్వర్ణఫల్ సాయిల్ అప్లికేషన్ కంపల్సరీ వాడతాను.
ఓకే.
అది ఫస్ట్ వాడుతున్నా, ఫస్ట్ మిర్చి వేసిన తర్వాత కాకుండా రెండోసారి పాటు నుంచి వాడతాను. ఏంటంటే ఫస్ట్ సారి నీళ్ళు వేయటం వల్ల పోవటం చేయటం ఇట్లాంటివి జరుగుతుంటాయి కాబట్టి రెండో పాటు నుంచి వాడుకుంటాను సాయిల్ అప్లికేషన్.
అదే.
ప్రతి పంటది కూడా.
ప్రతి పంటకి సాయిల్ అప్లికేషన్ స్వర్ణఫలం వాడతా.
ఓకే.
నా దగ్గర కంపల్సరీ ఒక బ్యాగ్ స్టాక్ ఉంటుంది ఎప్పుడు కూడా.
ఉండాల్సిందేనా? <laughs>
ఒకవేళ దొరికినా దొరకకపోయినా ఒక 5 ప్యాకెట్లు అయితే నేను పక్కకు పెట్టి ఉంచుతాను ముందు.
అదే మేము కూడా మా పంటలకు కావాలంటే ముందే తీసుకెళ్ళి పెట్టుకుంటాం మీరు కూడా.
అట్లా అట్లా ఓకే, అదొకటి. ప్లస్ ఇంకోటి ఏంటంటే నేను కెమికల్ స్ప్రే వాడానంటే కంపల్సరీ ఒకటి పురుగు మందు వాడతా, ఒకటి తెగులు మందు వాడతా, ఒకటి న్యూట్రియంట్ వాడతా ప్రతి స్ప్రేలో కూడా కంపల్సరీ.
ఓకే.
అంటే ఈసారి మార్చాం, మళ్ళీ తర్వాత వచ్చేసి ఒక స్ప్రే దోమ మందు వాడతా, ఒక స్ప్రే పురుగు మందు వాడతా, ఒక స్ప్రే మామూలుగా ఈ న్యూట్రియన్స్ వాడతా.
న్యూట్రియంట్.
అదే పద్ధతి ప్రకారం కొట్టుకుంటూ వస్తున్నా. ప్లస్ నాకు డ్రోన్తో కొట్టడం వల్ల ఎకరానికి 2 ఎకరానికి వచ్చేసి ఎకరం మందు వాడేది 2 ఎకరాల నుంచి 3 ఎకరాలకు కూడా వాడాను.
ఓకే.
నాకైతే మంచి రిజల్ట్ అనిపించింది. సరే కొంతమంది సాటిస్ఫై ఉండదు, ఇదేంటంటే అరే చెట్టు తడవట్లేదుగా, దీని మీద పడట్లేదుగా అనేది నడుస్తుంటది.
ఓకే.
కానీ వాస్తవంగా దాన్ని ఒక్కసారితో అర్థం కాదు, ఒక సంవత్సరం చూడాల్సి వస్తుంది. మీరు ఒక పంట మినిమం ఒక పంట చూస్తే అబ్జర్వ్ చేస్తే వాస్తవంగా అది పనిచేస్తుందా లేదా అనేది కూడా మీకు అనిపిస్తుంది.
చేయాలి.
మిర్చిలో అయితే నేను విజయశ్రీ కెమికల్స్ మెటిక్స్ వాడాను, సాయిల్ అప్లికేషన్ కి స్వర్ణపాలు వాడాను, పైన శానెక్సల్ వాడాను, ఇవన్నీ కూడా విజయం ప్లస్ వాడాను, ఉన్నాయి అన్ని వాడాను.
విజయం వాడారా? విజయం ఫ్లాష్.
ఏది వాడినా నేను ఎకరం డోసులు 2 ఎకరాలకు వాడతా.
అదే.
అదే తక్కువలో వస్తుంది దీన్ని ఏం కాదులే పోద్దాంలే, ఎకరం డోసులు ఎకరానికి పోద్దాంలే అనేది కాదు. ఏది వాడినా నేను ఎకరం డోసులు 2 ఎకరాల నుంచి 3 ఎకరాలకు వాడతా.
ఓకే.
అది చాలా నాకైతే డ్రోన్ స్ప్రే ద్వారా బ్లోయర్, స్టిల్ మిస్ట్ బ్లోయర్ ద్వారా నాకు చాలా సాటిస్ఫై ఉన్నాను నేను. నాకైతే మంచిగా అనిపించింది.
ఓకే.
ఇప్పుడు వరి పొలానికి
వరి పొలం స్ప్రే వచ్చేసి ఫస్ట్ స్ప్రే వచ్చేసి నేను క్లోరిపైరిపాస్ జింకు. రెండో స్ప్రే వచ్చేసి వివాయ నామినీ గోల్డ్, అది కలుపు మందు కొరాజెన్ కూడా దాంట్లోనే కలిపి కొట్టడం జరిగింది.
కొరాజన్ కూడా.
మూడో స్ప్రే వచ్చేసి డానిటలు, శానెక్సల్, రోకో ఫంగిసైడ్. నాలుగో స్ప్రే వచ్చేసి మోటారు, కాసూబి, శానెక్సల్.
ఓకే.
డోసేజ్ ఎకరం డోసుని 2 ఎకరాలకు వాడతా. దాన్ని కూడా నాకు 14 ఎకరాల మీద 6,000 రూపాయలు మందులు ఖర్చు అయింది. అదే పద్ధతి నాకైతే చాలా తక్కువ. అదే మామూలు ఎకరం డోసుని ఎకరానికి వాడాలంటే అదే 6,000 13,000, 6,500 అట్లా అవుతుంది కాబట్టి 13,000 Double చేయాల్సి వస్తుంది.
Double double.
నాకు దీంట్లో ఈ మందు కొట్టడం వల్ల నాకు ఈ మందుల ఖర్చులోనే దీంట్లో డ్రోన్ కూడా అయిపోతుంది, మనిషి ఖర్చు లేకుండా అయిపోతుంది. ఓకే, నాకైతే సాటిస్ఫాక్షన్ అండి.
Okay, thank you అండి, thank you very much.